Shabbat Shalom, Shabbat Shalom, Shabbat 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 Shalom, Shabbat Shalom, Shabbat Shalom, Shabbat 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 Shalom, Shabbat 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 Shalom, Shabbat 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 Shalom, Shabbat Shalom, Shabbat Shalom, Shabbat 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 Shalom. Am Yisrael, Am Yisrael.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన సబ్బాత్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అందరికీ హ్యాపీ సబ్బాత్. తండ్రికి మహిమ. ఒక పాట విందాం. పరమ తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. గూడు లేని గువ్వల దారి తప్పితి, గుండె చెదరిని కోవిలనై మూగబోయితి. గూడు లేని గువ్వల దారి తప్పితి, గుండె చెదరిన కోవిలనై మూగబోయితి. నీ గుండెలో దాచుమా, నీ గూటికే చేర్చుమా, నీ గుండెలో దాచుమా, నీ గూటికే చేర్చుమా. నా ప్రాణమా నా క్షేమము నీవయ్యా, నా క్షేమమా నా ప్రాణము నీవయ్యా. గూడు లేని గువ్వల దారి తప్పితి, గుండె చెదరిన కోవిలనై మూగబోయితి.
గువ్వలకు గూళ్ళిష్టం, కోయిలకు పాటిష్టం, నాకేమో నువ్విష్టం, నీ సన్నిధి ఇష్టం. గువ్వలకు గూళ్ళిష్టం, కోయిలకు పాటిష్టం, నాకేమో నువ్విష్టం, నీ సన్నిధి ఇష్టం. నువ్వంటే ఇష్టం మెస్సయ్యా, నువ్వు లేకుంటే బ్రతుకే కష్టమయ్యా. నువ్వంటే ఇష్టం మెస్సయ్యా, నువ్వు లేకుంటే బ్రతుకే కష్టమయ్యా. నా ప్రాణమా నా క్షేమము నీవయ్యా, నా క్షేమమా నా ప్రాణము నీవయ్యా. గూడు లేని గువ్వలా దారి తప్పితి, గుండె చెదరిన కోవిలనై మూగబోయితి. చేపలకు నీళ్ళిష్టం, పిల్లలకు తల్లిష్టం, నీకేమో చెలిమిష్టం, నా స్నేహం ఎంతో ఇష్టం. చేపలకు నీళ్ళిష్టం, పిల్లలకు తల్లిష్టం, నీకేమో చెలిమిష్టం, నా స్నేహం ఎంతో ఇష్టం. నేనంటే నీకెంతో ఇష్టమయ్యా, నీ వెంటుంటే ఇంకా ఇష్టమయ్యా. నేనంటే నీకెంతో ఇష్టమయ్యా, నీ వెంటుంటే ఇంకా ఇష్టమయ్యా. నా ప్రాణమా క్షేమము నీవయ్యా, నా క్షేమమా నా ప్రాణము నీవయ్యా. గూడు లేని గువ్వలా దారి తప్పితి, గుండె చెదరిన కోవిలనై మోగబోయితి. నీ గుండెలో దాచుమా, నీ గూటికే చేర్చుమా, నీ గుండెలో దాచుమా, నీ గూటికే చేర్చుమా. నా ప్రాణమా నా క్షేమము నీవయ్యా, నా క్షేమమా నా ప్రాణము నీవయ్యా. గూడు లేని గువ్వల దారి తప్పితి, గుండె చెదరిన కోవిలనై మూగబోయితి. మంచిది. శ్రేష్టమైన వాక్య భాగంలో కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. తండ్రికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి సొలొమోను రాసిన సామెతలు 28వ అధ్యాయము 1వ వచనంలో ఈ శ్రేష్టమైన వాక్య భాగంలో తండ్రి మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఈ వాగ్దానాలన్నీ కూడా ఈ సబాతు దినాన తండ్రికి మహిమ చెల్లిస్తూ సొలొమోను ఏమంటాడంటే, ఎవడనూ తరుముకుండానే దుష్టుడు పారిపోను, నీతిమంతుడు సింహం వలె ఉండును అని రాయబడింది. నీతిగా తండ్రి యొక్క మాటలు మనం విన్నప్పుడు, తండ్రి యొక్క ఆజ్ఞలు మనం పాటించేటప్పుడు వాడు సింహం వలె ఉంటాడని ఈ శ్రేష్టమైన వాక్య భాగం మనకు తెలియపరుస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగాలలో ఉన్న మర్మం ఏంటంటే, ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారు సింహం వలె ఉంటారని ఈ వాగ్దానం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. సింహం అన్నిటి జంతువుల కంటే పెద్దది, అందుకని సింహంతో పోల్చాడు. యూదా గోత్రం సింహం మన రక్షకుడైన యాషువ మెస్సీయ వారు కనుక సాతానుగాడు ఎవడో తరుముకోవడం వాడికాడే పారిపోతాడు. మన ఎన్ని అన్యాయాలు అక్రమాలు కావాలని చేయించినా వాడు కుయుక్తిపరుడు, వాడు దొంగయు దోసుకున్నవాడై ఉన్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయంలో రాయబడింది. వాడు దొడ్డిదారిన వెనకదారిన వస్తాడు, ముందు ద్వారం నుంచి వచ్చేవాడు కాపరి. ఈరోజు వాడు గర్జి సింహం వల్లే సాతానుగాడు ఎడిదిరుగును వస్తాడు, కానీ యూదాగోత్రపు సింహంగా రానై ఉన్నాడు మన రక్షకుడైన యాషువ మెస్సీయ. కనుక ఎవడో తరముకుండానే పారిపోతాడు దుష్టుడు. కానీ నీతిగా జీవించి తండ్రి మాటలు తండ్రి ఆజ్ఞలు పాటిస్తే, ఆ సర్వోన్నతుని మాటలు పాటించినప్పుడు వాడు సింహం వలె ఉంటాడని ఈ లేఖనాల్లో రాయబడింది. ఈరోజు సింహంతో భక్తులను, తండ్రి మాటలు అనుసరించే వ్యక్తులను పోల్చాడంటే ఎంత గొప్ప ధన్యతండి. నువ్వు నీతిగా జీవించలేవా? రక్షణ పొందలేవా?
తండ్రిని హృదయపూర్వకంగా గుండెల్లో చేర్చుకోలేవా? చేర్చుకుంటే, తండ్రి మాటలు పాటిస్తే, తండ్రి ధర్మశాస్త్రాన్ని తోరాని పాటిస్తే, ఈరోజు ఆయన అంటుంది, బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది, నువ్వు నీతిగా జీవిస్తే సింహం వలె ధైర్యంగా ఉంటావు. ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగానే ఉంటావు. ఎందుకంటే తప్పు చేయవు కదా. తప్పు చేస్తే చిన్నవాడైనా పెద్దవాడైనా ఎవడైనా కానీ వాడు భయమే. చిన్న పెన్ను తీసిన దొంగే, ₹1,00,000 డబ్బులు తీసిన దొంగ అంటారు వాడిని. ఈరోజు నువ్వు తప్పు చేస్తున్నావు, ఒక్కసారి నేను పరిశీలన చేసుకోమని హృదయపూర్వకంగా తండ్రి వాక్యం హెచ్చరిస్తుంది. అదే నీతిగా జీవిస్తే నువ్వు ఎక్కడైనా తలదించుకుంటే సింహం వలె అనేక ప్రాంతాల్లో తిరుగుతావని ఈ వాక్యం తెలియపరుస్తుంది. యెహోషువ గ్రంథము 23వ అధ్యాయం 10వ వచనంలో, యావే తండ్రి మీకు ఇచ్చిన మాట చొప్పున తాను మీ కొరకు యుద్ధం చేయవాడు కనుక మీలో ఒక్కడు 1000 మందిని తరుమును అని రాయబడింది. ఒక్కడు నీతిమంతుడిగా జీవిస్తే, ఒక ఆత్మ రక్షణ పొందిన వ్యక్తిగా గ్రంథంలో రాస్తే రాయబడిందట. మందిరంలోకి వస్తే వాడు తండ్రి యొక్క మాటలు పాటించినప్పుడు, తండ్రి ఆజ్ఞలు పాటించినప్పుడు, ఆయన పవిత్రమైన మాటలు ఎప్పుడైతే గ్రంథంలో రాయబడిన మాట వింటాడో వాడు నిజంగా ఒక్కడ 1000 మందిని తరుమును అట. అంటే ఒక్కడ 1000 మందితో సమానం అని ఈ వాక్య భాగం తెలియపరుస్తూ ఉంది. కనుక కీర్తన గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనంలో, యావే తండ్రి శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారు చేతుల నుండి నన్నంతగా ఈరోజు తప్పించేవాడు నా తండ్రి అని ఉన్నాడని రాయబడింది. ఎవడను తరముకుండానే, ఎవడను కూడా నన్ను ఎంతగా తప్పించే వ్యక్తులు ఎవరు లేరు, కానీ ఆయన మాత్రమే నన్ను తప్పిస్తాడని ఈ మాట సెలవిస్తూ ఉంది. కనుక నహూము గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో, ప్రళయ జలం వలె ఆయన అపూర స్థానమును నిర్మూలన చేయును కనుక తన శత్రువులు అంధకారములో దిగువరకు ఆయన వారిని తరుమును అని రాయబడింది. కనుక ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా బయటికి ముందుకు వెళ్ళాలంటే సముద్రం అడ్డం వచ్చింది, ఎర్ర సముద్రం. మోషే దగ్గరికి వచ్చాయా పరిస్థితి ఏంది అని అంటే, మోషే దేవుడి దగ్గరికి వెళ్ళయ్యా, ఎర్ర సముద్రం మాకు అడ్డం వచ్చింది, ఈ సముద్రం చాలా ఘోరాతి ఘోరంగా ఉందనంటే, నీ చేతిలో ఏముంది మోషే? ఏమి లేదయ్యా, కర్ర ఉంది. చూపి కర్ర. కర్ర చూపించడం ఎర్ర సముద్రం పాయలైందట. హల్లెలూయా. నీ వెనక తరుము వారి శత్రువులందరూ కూడా మునిగిపోతారు, మునిగిపోయారట. ఈరోజు శత్రు సమూహం జలప్రలయంలో మునిగిపోయారు. మళ్ళీ ఎంబటే సముద్రాన్ని కలుసుకుంది పిల్లరా. అలాగే నోవహు కాలంలో జలప్రలయం వచ్చినప్పుడు అందరూ చనిపోయారు. ఈరోజు కనుక కీడు పాపులను తరుమును కనుక నీతిమంతులు మేలు ప్రతిఫలముగా వచ్చునని రాయబడింది. కనుక కీడు ఎవడొచ్చేస్తారు వాడు ఏం చేస్తారట? కీడు పాపులను తరుమును. కీడు చేస్తే పాపం వాడు తరిమిద్దట. నీతిమంతులుగా మేలు ప్రతి ఫలముగా వానికి వాని ఇంటికి వచ్చునని సామెతలు 13:21 రాయబడింది. కనుక అలాగనే 2 కొరింథీ 4వ అధ్యాయం 9వ వచనంలో తరుమబడుచున్నాము, దిక్కులేని వారము కాము, పడద్రోయిస్తున్నాము, నశించు వారము కాము. మెస్సయ్య యొక్క జీవం మా శరీరమందు, అలాగే మా హృదయంలో మెస్సయ్య శరీరం ఎల్లప్పుడూ ఆయన మహిమ శరీరం నాలో ఉంది అని పౌలు చెప్తున్నాడు. మనమందరూ కూడా ఆ మహిమ శరీరం దిక్కులేని వారం కాము, నా పక్షంగా యావే ఉన్నాడు, నా పక్షంగా ఆయన ఉన్నాడు, ఆయన నాకు సహాయం చేస్తాడని. తన బిడ్డలకు సహాయం చేయకపోతే ఎవరు చేస్తాడు? ఇప్పుడు కుటుంబ సభ్యులు ఉన్నారనుకోండి, కుటుంబ సభ్యులు ఎవరికి సాయం చేస్తారు? ఆ యజమానుడు ఎవరికి సాయం చేస్తాడు? కుటుంబ సభ్యులకు సాయం చేస్తాడు, తన భార్య పిల్లలకు సాయం చేస్తాడు, తన కష్టార్జితాన్ని తను అనుభవిస్తారు. కనుక యావే పిల్లలుగా మనం జీవించి తండ్రి మాటలు, తండ్రి కట్టడలు, శాసనాలు అనుసరించి నడిచినప్పుడు మనకు ఆయన సమీపంగా ఉండి ఆయన నీతిమంతులను ఇచ్చింపజేసి ఆయన సింహం వలె నిలబెట్టి పాపులందరినీ తరిమే వ్యక్తులుగా ఉంటాడు. వాడు గద్దించుకొని ఉరుకుతున్నాడు. పాపులు కుక్కలు చూడండి, పిచ్చి కుక్కలు ఎవడు గద్దించుకుని ఉరుకుతూ ఉంటారు. అట్నే సాతాను కూడా వెళ్ళిపోద్ది. కాబట్టి నీ ఇంట్లో ఏదైతే ఉందో ఈరోజు ఈ సబ్బత్ దినాన ఏది ఏలుబడి చేస్తుందో అది ఈరోజు ఆయన ముడతాడు, స్వస్థ కలిగిస్తాడు. అట్టి కృపాధన్యత సమృద్ధి కలిగిన ఈ వాక్యాన్ని మన హృదయాల్లో, మన ఇనికుల్లో నింపి సహాయం చేయను గాక. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తుంది. తండ్రి, నీ కొందనాలు నీ బిడ్డలు దీవించండి. ఈ సభాదినాన్ని ఎందరైతే తండ్రి ఈ వాక్యాన్ని విన్నారో, వారు చూశారో వారందరినీ ఆశీర్వదించమని, కృపలో నింపిన ఆయన మందిరాల్లో ఎందరైతే తండ్రి వెళ్ళారో వారందరినీ ఆశీర్వదించి దినమంతా మమ్మల్ని కాపాడమని యాశ్వా మెస్సీ గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ సబ్బాతు శుభాకాంక్షలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించ.